చెక్ బౌన్స్ కేసు నుంచి విముక్తి కల్పిస్తారట. ట్రయల్ కోర్టులో వాంగ్మూలం నమోదుకు ముందే చెల్లించాలి. ఆ తర్వాత అయితే 5% ఫైన్ పడుతుందట, జరిమానా. కేసు హైకోర్టు గనక వెళ్తే 7.5% ఫైన్ పడుతుందట. సుప్రీంకోర్టు దాకపోతే 10% ఫైన్ అట. చెక్ బౌన్స్ కేసులో సుప్రీంకోర్టు తాజా మార్గదర్శకాలు. భారీ సంఖ్యలో పేరుకుపోతున్న చెక్ బౌన్స్ కేసులు. సుప్రీంకోర్టుగా ఆ కేసుల కుప్పం చూసి ఏంది చెక్ బౌన్స్ కేసులు, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని ఒక మధ్య మార్గంగా ఒక నిర్ణయం తీసుకుంది, ఒక మార్గదర్శకాలు జారీ చేసింది. ఒకవేళ కనుక మీ మీద చెక్ బౌన్స్ కేసు ఉంటే ఆ చెక్ బౌన్స్కి సంబంధించిన పైసలు మీరు ఏ వ్యక్తికి అయితే ఇవ్వాలనో చెక్ బౌన్స్ కేసు చేసిన ఆయనకు ఆ డబ్బులు చెల్లిస్తే మీ కేసు మాఫ్ అవుతుంది, ఇమీడియట్గా మాఫ్ చేసుకోవచ్చు అనమాట. సో కానీ ఇక్కడ ఫైన్ కూడా ఉంటుంది. ఒకవేళ కనుక ట్రయల్ కోర్టులో వాంగ్మూలం నమోదు కంటే ముందే ఉంటే ఏం ఫైన్ ఉండదు. ఒకవేళ కనుక వాంగ్మూలం నమోదు తర్వాత ఇదంతా